కార్తీక్ ని హాస్పిటల్కి తీసుకుని వస్తాడు దశరథ. ఏంటి మావయ్య ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతాడు కార్తీక్. రిపోర్ట్స్ విషయంలో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయిరా అని దశరథ అంటాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన అనుమానం బయట పెడతాడు దశరథ. ఇంతకు ముందు మీరే శాంపిల్స్ మ్యాచ్ కాలేదన్నారు, ఇప్పుడు మళ్ళీ మీరే మ్యాచ్ అయ్యాయని చెప్తున్నారు. ఈ విషయంలో జ్యోత్స్న మిమ్మల్ని బెదిరించిందా అని డాక్టర్ని అడుగుతాడు దశరథ. లేదండి అంటుంది డాక్టర్. నా భార్య విషయంలో రిస్క్ చేయలేను డాక్టర్, ఏదైనా ఉంటే చెప్పండి అని దశరథ్ ఎమోషనల్గా అడుగుతాడు. జ్యోత్స్న మీకు మీ కూతురు కాదు అని డాక్టర్ అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు కార్తీక్ దశరథ్. మరి లేకపోతే ఏంటండి, మీ కన్న కూతురు శాంపిల్స్ మీ భార్యతో మ్యాచ్ అయ్యాయి, తను ఏ కూతురు చేయలేని త్యాగం చేస్తుంది అని డాక్టర్ చెప్తుంది. మీరు ఏం టెన్షన్ పడకండి, మీ భార్యకు ఏమీ కాదు అని దశరథ్కు నచ్చ పంపించేస్తుంది డాక్టర్. ఇక డాక్ దశరథ్ బయటికి వెళ్ళిన తర్వాత కార్తీక్ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వస్తాడు. ఏంటి కార్తీక్ ఇది, మీ మావయ్య వస్తున్నారని నాకు ముందే చెప్పాలి కదా అంటుంది డాక్టర్. నాకు కూడా తెలియదండి అని అంటాడు కార్తీక్. మిమ్మల్ని ఇలా అడగొచ్చో లేదో తెలియట్లేదు, కానీ నా బిడ్డను కాపాడే అవకాశం ఏదైనా ఉందా అని చాలా ఎమోషనల్గా అడుగుతూ ఉంటాడు కార్తీక్. లేదు, ఏదో ఒక ప్రాణాన్ని మాత్రమే కాపాడగలం కార్తీక్ అని డాక్టర్ కూడా ఎమోషనల్గా చెప్పేసరికి ఇంకా కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శ్రీధర్కి కాఫీ పెట్టి తీసుకుని వస్తుంది దీప. పుట్టబోయే బిడ్డ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కాంచన శ్రీధర్. ఇప్పుడు సడన్గా గుడికి ఎందుకు కాంచన అంటాడు శ్రీధర్. దీప కడుపులో బిడ్డకు ఏదో ప్రమాదం జరగబోతున్నట్లు కల వచ్చిందండి అంటుంది కాంచన. అందుకే దేవుడికి మొక్కుకున్నాను, మా అమ్మకు ఎవరి దిష్టి తగలకూడదు, క్షేమంగా నా దగ్గరికి తిరిగి రావాలి అంటుంది కాంచన. ఆ మాటలు విన్న దీప ఏడుస్తుంది. మీ అమ్మకు నాతోనే గండం వచ్చింది అని బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు దాసు ఉన్న ప్లేస్కు వెళ్తుంది జ్యోత్స్న. అప్పటికే దాసు పారిపోతాడు. రౌడీలు మత్తుగా నిద్రపోయి ఉంటారు. వాళ్లను లేపి అడిగితే ఒకరిపై ఒకరు చెప్పుకుంటారు. జ్యోత్స్నను కిటికీలో నుంచి చూస్తుంది పారు. నీ గురించి కార్తీక్ గాడు చెప్పింది నిజమే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు తెలివిగా పారిపోయాను అనుకుంటున్నావా నాన్న, నువ్వు ఎక్కడికి వెళ్తావో నాకు తెలుసు అనుకుంటూ బయటికి వస్తుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న బయటికి వస్తుంటే పారు దాక్కుంటుంది. నా కొడుకును నువ్వే కిడ్నాప్ చేసి ఏమీ తెలియనట్లు నాటకం ఆడతావా? ఇంతకుముందు నువ్వు నా మనవరాలు అనుకుని ఏం చేసినా ఊరుకున్నాను, ఇక ఊరుకునేదే లేదు అని పారు అనుకుంటూ ఉంటుంది. Thanks for watching.